Welcome to MV News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని ఈరోజు ఆర్డీఓ కార్యాలయం నందు డి పట్టా భూములకు శాశ్వత హక్కు పత్రాలు పంపిణీ చేసిన నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి గొలుగొండ మండలం మాకవరపాలెం, నర్సీపట్నం, నాతవరం మండలాలకు సంబంధించి ఈరోజు డి పట్టా భూములకు శాశ్వత హక్కు పత్రాలు పంపిణీ చేసిన పెట్ల ఉమాశంకర్ గణేష్. నర్సీపట్నం నియోజకవర్గంలో నాలుగు మండలాల నుంచి సుమారు 1200 లబ్ధిదారులకు డి పట్టాలు పంపిణీ చేసిన నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30 సంవత్సరాల నుండి సాగు చేస్తున్న రైతులకు జగనన్న పట్టాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా నివాస యోగ్యమైన జగనన్న కాలనీలో సైట్ల కోసమని అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ రోజు ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ఆర్డీఓ జయరాము, గొలుగొండ, నాతవరం, నర్సీపట్నం, మాకవరపాలెం మండలాలకు సంబంధించిన తహసీల్దార్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
Okay, okay. Okay. Okay.
MLA గారు చూడండి, ఎమ్మెల్యే గారు, ఇలా చూడండి.
అప్పుడే చెప్పలేదు.
ఇలా చూడండి, ఇలా చూడండి.
ముందుకు రండి, ముందుకు రండి.
Okay, okay. దించుకో. ముందున్న దించుకో.
ఎప్పుడు మళ్ళీ
చేయలేడు అంతమంది.
ముఖ్యమంత్రి గారు ఆ విధానాన్ని మార్చారు. ఆ విధానాన్ని మార్చారు. అంటే ఒక వ్యక్తి కొనవలసిన దాన్ని కూడా ఫ్రీగా ఇచ్చారు అన్నమాట. ఆయనకి పట్టా ఇస్తే ఆయన దాన్ని తన ఇష్టపూర్వకంగా ఏదైనా చేయవచ్చని ఇలాంటి మార్పులు తెచ్చారు. అదేవిధంగా మనం చాలా ఈ నవరత్నాలు పేదలందరికీ ఇవ్వము, చాలా మందికి ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చాం. అండ్ ఈరోజు చాలా టైం ఇది కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతారు కాబట్టి ఈ ఇవ్వటమే కాకుండా సామాన్య మానవునికి ఆయన ఫ్రీడమ్ ఇచ్చి ఆయన ఇది పూర్తిగా అనుసరించుకోవచ్చు. ఆయన ఏదైనా తన ఇష్టపూర్వకంగా అతను చేయవచ్చు. సో ఈ విధానం ద్వారా మనం దాదాపు ఒక 500 మందికి మనం ముందే పట్టాలు ఇస్తున్నాం. అదేవిధంగా చాలా మందికి అంటే మన నవరత్నాలు పేదలందరికీ ఒక 3500 పైన ఇస్తున్నాం. ఇంకా ఎవరు కూడా ఇవి రాకపోతే ఎవరు నిరుత్సాహపడద్దు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పట్టా ఇస్తాం. ఏమైనా చిన్న చిన్న ఇవి ఉంటే మీరు అవి లోకల్ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడే తీసుకొని ఆ పొజిషన్ కూడా మీరు చూసుకోవాల్సిందిగా కోరుతూ
కార్యక్రమం చేస్తున్నాము మీ అందరూ కూడా. ఎందుకంటే అంటే ఆనాడు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ డీ పట్టాలు ఇచ్చారు. అంటే సుమారుగా 20 సంవత్సరాల క్రితం పట్టాలు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మరి దివంగత మహానేత రాజశేఖర గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఇస్తున్నాం. అంటే మధ్యలో ఎవరు కూడా మీరందరూ కూడా సాగులో ఉన్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా డీ పట్టాలు ఇవ్వలేని సంగతి మీ అందరూ కూడా మరి తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి తాలూకు ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రాంతంలో నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా 1200 మందికి అటవీ హక్కుల పత్రాన్ని కూడా మన గతంలో ఇప్పటికే ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు సుమారు నుంచి భూములు ఉన్నప్పటికీ కూడా మరి ఏ విధమైన కాగితాలు మీకు లేవు. కానీ ఈ రోజు మరి జగనన్న ప్రభుత్వంలో మరి మీ అందరి ఆశీస్సులతో ఈ రోజు మనం మంచి కార్యక్రమం చేస్తున్నాం. సుమారుగా నాతవరం మండలం, గొలుగొండ మండలం, నర్సీపట్నం మండలానికి సంబంధించి ఈ డీ పట్టాలు ఇప్పటికే ఎంపిక చేయడం జరిగింది. సుమారుగా 550 మంది కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇందులో ముఖ్యంగా నాతవరం మండలం సంబంధించి జిల్లేపూడి, చిన్నజగ్గంపేట, గొలుగొండపేట, విబి అగ్రహారం, వలసంపేట, ఆర్బి అగ్రహారం, గుమ్మడికొండ, ఏపీపురం, ఎంబీపట్నం, పీకేగూడెం, గన్నవరం, మణిపుట్ట అంటే సుమారుగా 174 మందికి గాను 147 ఎకరాల కార్యక్రమాన్ని ఈ రోజు మీ అందరికీ హక్కు కల్పించే విధంగా మీ పట్టాలన్నీ కూడా మీ చేతులు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాగే గొలుగొండ మండలానికి సంబంధించి చోచు, పొలచెట్లపాలెం, పొవీర, పప్పుశెట్టిపాలెం, కొత్తమల్లంపేట, గాదంపాలెం, అమ్మపేట, నల్లంకి, నాగంద్రపాలెం సంబంధించి సుమారుగా 234 మందికి గాను 366 ఎకరాలు మీ అందరూ సాగు చేసుకుంటున్నారు. మీ అందరికీ కూడా హక్కుని ఈ రోజే ఆ పత్రాన్ని కూడా హక్కు పత్రాన్ని కూడా మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నుంచి ధర్మసాగరం, దుగ్గాడ, చెట్టుపల్లి, గురంద్రపాలెం, ఓయలపురం, గబ్బాడ, అలాగే పరిగెత్తం, అమలాపురం, ఏలుపురం సంబంధించి సుమారుగా 62 మందికి ఇప్పటికే 60 ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. వారందరికీ కూడా మరి ఈ రోజు ఇచ్చే కార్యక్రమం అంటే సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా 550 మంది ఉంటే మొదటి విడతగా 470 మందికి సుమారుగా 573 ఎకరాల పత్రాలను, హక్కు పత్రాలను ఈ రోజు ఆ సమక్షంలో అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి కూడా మీరు భూములు ఉన్నప్పటికీ కూడా దాన్ని ఏ విధమైన ఆధారం లేక ఎన్ని ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా ఈ రోజు ఆ కార్యక్రమం చేస్తాం కనుక దయచేసి మరి ఒక కొన్ని పత్రాలు మేము ఇవ్వడం జరుగుతుంది. మిగతా అన్ని కూడా ఇక్కడ ఉన్న మన ఆర్డీఓ గారిని మేము రిక్వెస్ట్ చేస్తాం సార్, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడే పత్రాలు ఇవ్వాలి. మళ్ళీ మనం మన గొలుగొండ, నర్సీపట్నం, మన నాతవరం ఎంఆర్ఓస్ కలగకుండా ఒక 10 మందికి మనం స్టేజ్ మీద ఇచ్చి మిగతా వాళ్ళందరికీ కూడా బయట మా పార్టీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు ఉన్నారు కనుక వారి సమక్షంలో బయట ఇచ్చినట్లయితే ఆ కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, అలాగే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇల్లు లేవో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సెంటున్నర స్థలం ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మరి అర్బన్లో సెంటు స్థలం కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ రోజు ఆ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి నాతవరం మండలం 139 మందికి ఇస్తున్నాం. గొలుగొండ మండలంలో 938 మందికి, నర్సీపట్నం సంబంధించి మరి రూరల్ అలాగే మున్సిపాలిటీ సంబంధించి 1300 మందికి, మాకవరపాలెం 823 మంది, అంటే సుమారుగా 3200 మందికి కూడా ఈ రోజు మీరు ఏదైతే మీకు సెంటున్నర స్థలాలు భూమి లేని వాళ్ళకి ఇచ్చామో స్థలం ఇంటి స్థలానికి వారు 3200 మందికి కూడా ఇప్పుడే ఆ కార్యక్రమం కూడా చేస్తాం కనుక మీ అందరూ కూడా అవి కూడా తీసుకుని వెళ్ళాల్సిందిగా మరి మీ అందరినీ కోరుకుంటూ, ఈ రోజు 5 సంవత్సరాలు కూడా బ్రహ్మాండమైన కార్యక్రమం చేసాం. ఎక్కడ మేము పార్టీలు చూడలేదు, ఎక్కడ రాజకీయాలు చూడలేదు, ఇటు తెలుగుదేశమా, వైఎస్ఆర్ పార్టీయా, బీజేపీయా, ఇంకో పార్టీయా ఎక్కడ చూడలేదు మేము. వాళ్ళు అర్హులైతే చాలు, అర్హులైన ఏ పార్టీ మాకు అనవసరం. ఈ 5 సంవత్సరాల కాలంలో అలాగే అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్న సంగతి మీ అందరూ తెలుసుకున్నారు. ఒకసారి మిమ్మల్ని ఒకటే కోరుతాను, గౌరవ ముఖ్యమంత్రి గారు చూస్తారు, మీ అందరూ కూడా ప్రతి మీడియాలో చూస్తారు. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అన్నారు, మీ అందరికీ కూడా మీ ఇంట్లో మంచి జరుగుతుందని భావిస్తేనే, మంచి జరిగి ఉంటేనే మీ అందరూ తోడుగా ఉండాలని చెప్పి కోరారు. కనుక దయచేసి రేపు రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని పట్టాలు, మరిన్ని సంక్షేమ పథకాలు చేయాలంటే మీ అందరి తాలూకు ఆశీస్సులు కూడా ఉండాలి. అందుకని ఇంత మంచి కార్యక్రమం అంటే గత 30 సంవత్సరాల నుంచి కూడా మీరు చేస్తున్న కార్యక్రమానికి ఎవరూ పట్టాలు ఇవ్వకపోతే ఈ రోజు జగనన్న ప్రభుత్వం ఇస్తున్న సంగతి, మీరు అధికారులు ఇస్తున్న సంగతి ఒకసారి మరొకసారి మీరు గుర్తించి మరి రేపు రాబోయే రోజుల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ నమస్కారం తెలుపుతున్నాను.